ఏమిటో లోకంలో ఎవరైనా పెద్దవాళ్ళు చనిపోయినప్పుడమ్మా ఆ శవాన్ని అక్కడ పడుకోబెట్టుకుని పిల్లలు ఏడుస్తూ ఉంటారు. వీళ్ళు పెద్దవాళ్ళు అవుతారు, ఆ వెళ్ళిపోయిన ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడో వీళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఎవడు ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళిపోవడం సహజ ధర్మం కదమ్మా. నేను ఇప్పుడు ఈ ధర్మపురి క్షేత్రానికి నేను నివాసం ఉంటున్న కాకినాడ నుంచి వచ్చాను. ఎన్నాళ్ళు ఉంటాను? ఇవాళ ఉంటాను, రేపు ఉంటాను. తర్వాత మళ్ళీ నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి వెళ్ళిపోతాను. ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికి వెళ్ళిపోవలసిందే శరీరం కూడా. కాతే కాంతా కస్తే పుత్ర సంసారో యమతీవ విచిత్ర కస్యత్వం కక్కుతయాయాత తత్వం చింతియ తదియ భ్రాత అంటారు శంకర భగవత్పాదులు. ఎక్కడి నుంచి వచ్చావు అంటే మా అమ్మగారి కడుపులోంచి వచ్చాను. మీ అమ్మగారి కడుపులోకి ఎక్కడి నుంచి వచ్చావు? ఏమో, కానీ ఎక్కడి నుంచో వచ్చాను మా అమ్మగారి కడుపులోకి. ఎక్కడి నుంచి మా అమ్మగారి కడుపులోకి వచ్చానో అక్కడికి మళ్ళీ ఒకనాడు శరీరం వదిలిపెట్టి వెళ్ళిపోవలసిందే. కాబట్టి ఈ చచ్చిన వానికెచ్చదిరిదెక్కడి చోద్యము, ఎవడు మాత్రం ఉండిపోతాడమ్మా? అందరూ వెళ్ళిపోవలసిన వాళ్లే. వెళ్ళిపోవలసిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయిన వాడి గురించి ఏడుస్తారేమిటి? అలా ఏడవకూడదు. ఎచ్చట పుట్టినచ్చటికి పోవుట నైజము ప్రాణికోటికి. ఎక్కడ పుట్టాడో అక్కడికి వెళ్ళిపోవాలి.